హాయ్ ఫ్రెండ్స్, కొయ్యదారు కట్టింది తాయెత్తే ఫ్రెండ్స్. చిన్న నమ్మకం అన్నా కానీ ఫ్రెండ్స్. మన మా చిన్నప్పుడు మా అన్నయ్య inter first year second year తుళ్ళూరులో చదివాడు ఫ్రెండ్స్. తను ఫెయిల్ అయ్యాడు. మళ్ళీ విజయవాడ మోడర్న్ అకాడమీలో జాయిన్ అయ్యాడు ఫ్రెండ్స్. అప్పుడు తను మళ్ళీ ఫెయిల్ అయ్యాడు ఫ్రెండ్స్. ఫెయిల్ అయితే ఆ కుర్రోళ్ళందరూ అరిమేం కూర్చొని సబ్జెక్టులు పోయినాయి అది ఇది అనుకున్నారు ఫ్రెండ్స్. అంతలోపు ఒక సాధువు వచ్చాడు ఫ్రెండ్స్. నువ్వు పాస్ అయ్యావు అని చెప్పాడు ఫ్రెండ్స్. పాస్ అయ్యావు అని అన్నయ్య పాస్ అయ్యాడని చెప్పాడు ఫ్రెండ్స్. ఆయన నాగసాధు అంట ఫ్రెండ్స్. పాస్ అయ్యావని చెబితే నేను ఫెయిల్ అయ్యాను, పాస్ అయ్యావని చెబుతావు ఏంటి అని అన్నారు. అంటే లేదు, ఒకసారి పేపర్ చూసుకొని నువ్వు పాస్ అయితే మాత్రం నాకు ఏమీ వద్దు, ఒక చాక్లెట్ కొని అని చెప్పారు. సర్లే అని కుర్ర వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చూడు ఒకసారి తను చెప్పిన మాట కూడా విను అని అనే వాటికి మళ్ళీ పేపర్ చూసుకున్నాడు ఫ్రెండ్స్. తను తన నెంబర్ ఉంది. ఇక అదే చిన్న నమ్మకం ఫ్రెండ్స్. తర్వాత ఆ సాధువు మళ్ళీ మా ఊరు రాలేదు ఫ్రెండ్స్. తర్వాత మా మ్యారేజ్ అయ్యింది ఫ్రెండ్స్. మ్యారేజ్ అయిన వన్ ఇయర్ లోపే ఒక సిద్ధాంతి మీ బాబు మ్యారేజ్ కూడా అయ్యిద్దని చెప్పారండి. ఆడపిల్ల పెళ్లి చేసిన మట్టునే మా పిల్లోడు పెళ్ళి ఎట్లా జరిగిద్ది అనుకున్నారు డాడీ. అనుకున్న తర్వాత మా మ్యారేజ్ అయ్యింది ఫ్రెండ్స్. అయిన తర్వాత అన్నయ్య ఇంకా అప్పటికి ఇంకా స్టడీ అవ్వలేదు, జాబు లేదు, ఎంకామ్ సెకండ్ ఇయర్లో ఉన్నాడు. ఎట్లా ఏంటి అనుకున్నారు. అట్లానే మరి అనుకోకుండా నా మ్యారేజ్ అయిన టెన్ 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 మంత్స్కి తన మ్యారేజ్ అయింది ఫ్రెండ్స్. అట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి నమ్మాల్సి వచ్చింది ఫ్రెండ్స్. Bye friends. అట్లానే బాలవాక్కు బ్రహ్మ బ్రహ్మవాక్కు అన్నట్టే ఫ్రెండ్స్. ఆ అన్నయ్య నా మ్యారేజ్ అయిన వీడియో చూస్తా ఆ అమ్మ బావగారిని తీసుకెళ్తా పెళ్ళికి, నా పెళ్ళికి నువ్వు రా, నిన్ను తీసుకెళ్ళనని జోక్గా అట్లా అనేవాడు ఫ్రెండ్స్. అదేంటి బావగారిని తీసుకెళ్ళటం ఏంటి, నన్ను తీసుకెళ్ళకపోవటం ఏంటి నీ మ్యారేజ్ కని నవ్వేదాన్ని ఫ్రెండ్స్. అప్పటికి ఇంకా అన్నయ్య మ్యారేజ్ కూడా సెటిల్ అవ్వలేదు ఫ్రెండ్స్. అట్లానే ప్రెగ్నెంట్ వచ్చి నైన్త్ మంత్ వచ్చింది ఫ్రెండ్స్. ఆ మాట అన్నట్టుగానే నేను మ్యారేజ్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంచేసి వెళ్ళారు ఫ్రెండ్స్. ఆ ఊరు Repalli friends, two hours journey. Ninth month వచ్చిన పాప ఎందుకులే అని ఇంట్లోనే ఉంచేశారు ఫ్రెండ్స్. అట్లా నవ్వుకుంటా కూడా చెడుగా కానీ ఏది అనుకోకూడదు ఫ్రెండ్స్. తదాస్తు దేవతలు ఉంటారు ఫ్రెండ్స్, తదాస్తు అంటారు. అట్లానే వెళ్ళకుండా అయిపోయింది ఫ్రెండ్స్. అందుకని చెడు అట్లానే బాలవాక్కు బ్రహ్మ బ్రహ్మవాక్కు అన్నట్టే ఫ్రెండ్స్. ఆ అన్నయ్య నా మ్యారేజ్ అయిన వీడియో చూస్తా ఆ అమ్మ బావగారిని తీసుకెళ్తా పెళ్ళికి, నా పెళ్ళికి నువ్వు రా, నిన్ను తీసుకెళ్ళనని జోక్గా అట్లా అనేవాడు ఫ్రెండ్స్. అదేంటి బావగారిని తీసుకెళ్ళటం ఏంటి, నన్ను తీసుకెళ్ళకపోవటం ఏంటి నీ మ్యారేజ్ కని నవ్వేదాన్ని ఫ్రెండ్స్. అప్పటికి ఇంకా అన్నయ్య మ్యారేజ్ కూడా సెటిల్ అవ్వలేదు ఫ్రెండ్స్. అట్లానే ప్రెగ్నెంట్ వచ్చి నైన్త్ మంత్ వచ్చింది ఫ్రెండ్స్. ఆ మాట అన్నట్టుగానే నేను మ్యారేజ్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంచేసి వెళ్ళారు ఫ్రెండ్స్. ఆ ఊరు Repalli friends, two hours journey.
నైన్త్ మంత్ వచ్చిన పాప ఎందుకులే అని ఇంట్లోనే ఉంచేశారు ఫ్రెండ్స్. అట్లా నవ్వుకుంటా కూడా చెడుగా కానీ ఏది అనుకోకూడదు ఫ్రెండ్స్. తదాస్తు దేవతలు ఉంటారు ఫ్రెండ్స్. సాధువు చెప్పినట్లే అన్నయ్య పాస్ అయ్యాడు ఫ్రెండ్స్. ఆ సాధువు నువ్వు కనుక పాస్ అయితే ఒక చాక్లెట్ ఇమ్మన్నాడు ఫ్రెండ్స్. నువ్వు ఇక నీ లైఫ్లో ఎదురు చూసే పనే లేదు, నక్కం నొక్కినట్టే అన్నాడు ఫ్రెండ్స్. అట్లానే అన్నయ్యకి ఏ సబ్జెక్ట్ డిగ్రీ పీజీ మొత్తం అయిపోయినాయి ఫ్రెండ్స్, ఏ సబ్జెక్టులు మిగలకుండా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్.